త్యాగదనులకు పుట్టిన గడ్డ, త్యాగమూర్తులు ఎందరో ఇక్కడి నుంచి వచ్చి దేశం కోసం పోరాడిన వాళ్ళు ఉన్నారు. అటువంటి దాంట్లో మన భీమవరంలో ప్రకాశం చౌక్లో ప్రకాశం గారి విగ్రహం లేకపోవటం మనందరికీ కూడా చాలా బాధ కలిగించే విషయం. అది ఇంతవరకు చేయకపోవడం అనేది ఎప్పుడో చేసి ఉండవలసిందే. ఆయన ఎంత త్యాగధనుడో మనం అందరూ తెలుసుకోవాలి. ఆదర్శం ఆయన చరిత్రలో పుస్తకాల్లో కూడా చదివితే ఈనాటి తరమ రాజకీయ నాయకులు మార్పులు రావాలని కోరుకుంటున్నాను. తప్పకుండా మన సాయి ప్రవేశం కావాలని కోరుకున్నటువంటి విగ్రహానికి నా పూర్తి సహకారం ఉంటుంది. అన్ని రకాలుగా మనం ఏర్పాటు చేస్తాం.
ప్రకాశం చౌక్ అనేటువంటి పేరు రావటం, అక్కడ వారి విగ్రహం లేకపోవటానికి చాలా బాధాకరంగా ఉంది. ఎప్పటి నుంచో మేము ప్రయత్నం చేస్తున్నాం. ప్రజాప్రతినిధులందరూ కూడా సహకరించి వారి విగ్రహాన్ని, అటువంటి మహానుభావుల విగ్రహాన్ని పెడితే నేటి తరానికి, నేటి రాజకీయ నాయకులకి వారి యొక్క స్ఫూర్తి, వారు చేసినటువంటి త్యాగాలు వారికి తెలుస్తాయి. కాబట్టి అటువంటి మహానుభావుల యొక్క విగ్రహాలు ఉంటే మంచిదని చెప్పి నేను కూడా కోరుకుంటున్నాను.
మరి ప్రకాశం పంతులు గారు సైమన్ కమిషన్కి మరి ఆయన ఛాతీ చూపించి నన్ను కాల్చండి అని చెప్పి ఆ బ్రిటిష్ వాళ్ళకి ఎదురైన వ్యక్తి ఈయన మన ప్రకాశం చౌక్ రావటం, అక్కడ సమావేశం పెట్టడం, మరి ఎప్పటి నుంచో మరి విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో మరి అక్కడ ప్రకాశం పంతులు గారి విగ్రహం పెట్టాలని చెప్పేసి మరి ఎప్పటి నుంచో మేమంతా భీమవరం పట్టణం తరఫున అన్ని పార్టీల వారు కోరుతున్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఒక అద్భుతమైన వ్యక్తి. ఆయన ఒక వ్యక్తి కాదు, మహాసంస్థ. ఆయన బ్రిటిష్ వారిని సైమన్ గో బ్యాక్ అని చెప్పి గుండెలు చీల్చిన మహానుభావుడు. అటు ఎదురొట్టి తుపాకులకు ఎదురొట్టిన మహానుభావుడు ఆయన. అంత వీరోచిత చరిత్ర కలిగిన మహోన్నత వ్యక్తి మరి మహాత్మా గాంధీ కానీ ఇంకో ఇతర నాయకులు కానీ కేంద్రంలో అన్ని చోట్ల కూడా ఆయన ప్రశంసించారు. ఆయన న్యాయవాది చేసుకుంటూ న్యాయవాదిగా అనేక లక్షలు సంపాదించి మళ్ళీ సమాజానే ఖర్చు పెట్టిన మహానుభావుడు ఆయన. అదేవిధంగా 94 ఏళ్ల క్రితం భీమవరం పట్టణం స్వాతంత్రోద్యమంలో వచ్చినప్పుడు ఆయన ఇక్కడ జెండా ఎగురవేయించారు. చెరుకువాడ సుబ్బారావు గారు, దండుమావ గారు, సించనాడ సాతరాజు గారు, మరి భూపతిరాజు సుబ్బతాతరాజు గారు, వీళ్ళందరూ కూడా ప్రకాశం గ్రూప్గా ఉండి ఇక్కడ జెండా ఎగరవేసిన చోట ప్రకాశం చౌక్ అని పేరు పెట్టారు. ఆ పేరు పెట్టిన చోట విగ్రహం లేకుండా ఈనాటికి జరుగుతుంది. దాని విగ్రహం చేయాలని చెప్పి అక్కడ స్థాపించాలని కంతేటి వెంకటరాజు, నేను, ఇంకొంతమంది సభ్యులు కలిసి దీనికి ఉద్యమం జరుగుతుంది. ఇది ఉద్యమ స్ఫూర్తి కాకుండా సామరస్యంగా అందరూ, అన్ని మతాలు, అన్ని కులాలు, అందరి ప్రజలు, అన్ని పార్టీలు కలిసి దీనికి న్యాయం చేసి ఆ మహానుభావుడి విగ్రహం ఎప్పటికైనా స్థాపించాలని.